వాళ్ళకి ఏం చెప్పినా మొత్తం వరల్డ్కి చెప్పినట్టే.
అంతేగా.
బై the way, నీకు ఒక విషయం చెప్పాలి. బ్లడ్ చూస్తే స్ట్రెస్ ఎక్కువై నాకు కళ్ళు కనబడవు.
Oh no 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 no.
అప్పుడు I feel like a fish out of water. నీకు అర్థం కాదులే ఆ feeling.
వద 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 ఫిష్.
ఏయ్, కళ్ళు దొబ్బయా? ఏంటా driving?
That was really close. Are you okay, fish? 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 1, 2, 3, 4, 5. నువ్వు అక్కడ ఉండటమే కరెక్ట్.
చెప్పు రాధా.
నాగరాజు తప్పించుకున్నాడు సార్.
What? ఎలా?
వాడు వైఫ్ అంతక్రియలు తీసుకెళ్తే అక్కడ ఎస్కేప్ అయ్యాడు సార్.
హలో, రావటం లేదా నువ్వు? Oh yeah, duty calls again. Really excited. నువ్వు వస్తే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలా? I wish you were here. ఎవరో కాల్ చేస్తున్నారు. నాన్న కాల్ చేస్తున్నారు. I'll call you later. Yeah నాన్న.
భాను, ఎక్కడున్నావు?
కేఎం మాల్లో ఉన్నాను.
అక్కడే ఉండు, జనాల మధ్యలో ఉండు. నేను ఇప్పుడే వస్తున్నా.
ఏమైంది నాన్న?
వచ్చాక చెప్తానమ్మా.
బ్యాట్ ఏ బ్రాండ్ రా? ఎస్జీనా?
కాదు, కొక్కబుర్ర. కొక్కబుర్ర.
కోకో బుర్ర. స్ట్రోక్ బాగుంటుందా? స్ట్రోక్ బాగుంటుందా? స్ట్రోక్ అదిరిపోయింది. కోకో బుర్ర, బుర్ర బాగానే పగిలింది. అందుకే బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని చెప్పేది. రూల్స్ ఫాలో అవ్వండిరా.
ఇవాళతో 30 రోజులు అయిపోతాయి. ఇంకా రాహు కూడా మమ్మల్ని వేరు చేయలేడు అనుకున్నా. మళ్ళీ తనని కలుస్తానో లేదో. మొదటిసారి తన్ని కలిసింది సిక్కింలో.
మీ టార్గెట్ ఎందుకు మిస్ అవుతుందో తెలుసా?
ఈడెవడు ద్రోణాచార్యుడిలా ఉన్నాడు?
నువ్వెవరు?
కిల్లర్. నీ టార్గెట్ నేనే. కళ్ళు మూసుకొని మనోనేత్రంతో చూడు. గురి తప్పిందో నీ ప్రాణం పోయినట్టే.
బాబు, నువ్వు ద్రోణాచార్యుడికే బాబు.
Shoot. It's okay, try again.
Try చేసి waste. I know I cannot do it.
మన ఫోకస్ అంతా మన టార్గెట్ మీదే ఉండాలి.
ఇంతకీ నీ టార్గెట్ ఏంటమ్మా? ఇలా అమ్మాయిలు పడేయడమా?
బై the way, మీ మెడలో లాకెట్ చాలా అందంగా ఉంది.
Nice pickup line.
మిమ్మల్ని పడేయడానికి పికప్ లైన్ కాదు, పికప్ ట్రక్ కావాలి.
What's going on? ఏంటి సడన్గా చీకటైపోయింది?
సంపూర్ణ గ్రహణం, total eclipse. By the way, duty calls, see you.
మీరు ఫుడ్ ఆర్డర్ చేయండి, నేను రూమ్కి వెళ్ళి ఫ్రెష్ చేస్తాను. నెక్లెస్ ఇక్కడే పెట్టానే.
సిక్కింలోనే number 1 Telugu hotel sir. You are most welcome.
Excuse me.
Hello గుండు బాస్.
Yes madam.
రూమ్లో పెట్టిన నెక్లెస్ కనపడటం లేదు.
మేడం, మా హోటల్లో ఏమీ పోవు.
డామ్, పోయిందని చెప్తుంది కదా, నమ్మవా? ముందు సెక్యూరిటీని పిలు.
Yeah,
1 second madam. Sesh, అర్జెంటుగా రా ఇక్కడికి.
ఇతనా?
Yes sir.
పక్కా వీడే తీసుంటాడే, I'm damn sure.
అసలు ఏమైంది మ్యామ్?
మేడం నెక్లెస్ కనబట్టలేదంట.
మేడం నెక్కే కనపడదు, ఇంకా నెక్లెస్ ఏం కనపడుద్ది?
ఆ మేడంది కాదు, భాను మేడంది.
ఏం మాట్లాడుతున్నా మేడం? బాగుందంటే కొట్టేసినట్టేనా? నేను తీయలేదు.
బంగారమా మేడం?
కాదు, కంచు.
మీ గురించి కాదు, నెక్లెస్ గురించి.
బంగారమే, కానీ అంతకు మించి అది మా అమ్మది. It means a lot to me.
మా రూమ్ కీస్ నీ దగ్గర ఉన్నాయా?
సెక్యూరిటీ అన్నాక అందరి రూమ్ కీస్ ఉంటాయి.
Yes madam.
Great, దొంగకి తాళాలు ఇచ్చారు.
కమాన్ గాయ్స్, తీలేదంటున్నాడు కదా పాపం.
అలా చెప్పండి మేడం, నోటికెంత వస్తే అంత మాట్లాడితే బాగోదు.
ఏ అసలు ఇదంతా ఎందుకు? ముందు పోలీసులను పిలవండి, వాళ్ళే చూసుకుంటారు.
Yes, call the cops.
Madam madam madam, police దాకా ఎందుకు మేడం? అనవసరంగా మా రిసార్ట్కి బ్యాడ్ నేమ్. నేను చూసుకుంటానుగా, మీరు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి మేడం.
దొరకలేదు, గుండు పగులుద్ది. పదే.
Sesh. Sure ma'am.
Excuse me.
1 second ma'am. Madam, ఇది కాంపన్సేషన్గా ఉంచండి. అతను మీ నెక్లెస్ తీసుకున్నాడు, నేను అతని చైన్ తీసుకున్నాను. హ్యాపీ?
అది కాదు, నెక్లెస్ నా సూట్ కేసులోనే ఉంది.
నేను ముందే చెప్పాను కదా అతను తీసుండడని.
నేను కూడా ముందే చెప్పాను కదా మేడం, మా రిసార్ట్లో ఏమీ పోవని.
అయితే వెళ్ళి జాతకాలు చెప్పుకో. నేను ముందే చెప్పాను కదా మేడం అంట.
ఆ సెక్యూరిటీని పిలవండి.
You mean Sesh?
Yes.
అతని జాబ్ నుంచి తీసాం కదా మేడం. యా.
షట్. అతని ఫోన్ నెంబర్ ఇస్తారా? I'm really sorry about your job.
Job పోతే పోయింది, రెస్పెక్ట్ అండ్ రెప్యుటేషన్ రావు కదా మేడం. పోలీస్ అవుదాం అనుకున్నాను, దొంగని చేశారు.
పోలీసా? మరి సెక్యూరిటీ జాబ్ ఏంటి?
ఎస్ఐ వల్ల నా అంబిషన్, రిటర్న్ అండ్ ఫిట్నెస్ టెస్ట్లు అన్నీ పాస్ అయ్యాను, కానీ లంచ్ టెస్ట్ పాస్ అవ్వలేకపోయాను. అందరూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ జాబ్ చేస్తారు, కానీ నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సెక్యూరిటీ జాబ్ చేసుకోవాల్సి వస్తుంది. మీ దయ వల్ల ఇప్పుడు అది కూడా పోయింది.
I'm really sorry. నేను నీకు ఒక జాబ్ ఇస్తా, చేస్తావా? Is that okay?
Okay క్యారే సాలే, పని పాటు ఉండదు సాలే. సుబా సుబా వాట్సాప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు మేడం షురు మారదత్తు సాలేకు.
కామ్దేవ్ బాబా ఏం చెప్పాడు? కీప్ కామ్, do ఫసాక్.
డియో డియో డిసుక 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 డిసుక.
చూపులకు రేటు,
పాటలకు రేటు, డబ్బులకు రేటు, నడుముకు రేటు,
No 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 no!
కావాలంటే ఇస్తా రిబేటు.
Somebody open the door! Somebody help me! Somebody open the door! Open the door! Somebody help me! Help!
డియో డిసక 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 అడియో డియో డిసక డిసక.
మా
రిలాక్స్.
హైదరాబాద్లో ఉంటే ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది రాబాయ్. ముంబై మాఫియాలో జాయిన్ చేస్తానని మా బామ్మర్ది సాలేడు హాతిచ్చిండు. ముందు ఆంటీ చంపి.